నమస్కారం బాబు.
హ్మ్. నమస్కారం అండి.
నమస్కారం అండి అమ్మ.
ఎన్నాళ్ళైంది మీరు వచ్చి?
ఆ, మేము మొదట ఇక్కడికి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చామమ్మా.
రెండు వేల పంతొమ్మిదిలో.
ఆ, ఇక్కడ వచ్చి నాగప్రతిష్ఠ చేసుకున్నాము.
ఆ, ఆ,
యా, అసలు మొట్టమొదటిసారి జ్వాల లక్ష్మీ నరసింహస్వామి, గండభేరుండ బడబానల జ్వాల లక్ష్మీ నరసింహస్వామి అనే పేరు వినంగానే అసలు ఎక్కడా అలా వినలేదు అని అమ్మ వాళ్ళు మొదట వచ్చారు ఇక్కడికి.
ఆ, ఆ, ఆ,
గుడికి వచ్చి మే- మమ్మల్ని నాగప్రతిష్ఠ చేసుకోండి, మీకు నాగదోషం ఉందని చెప్పారు.
ఉమ్,
చెప్తే నాగప్రతిష్ఠ చేసుకోవడానికి కరెక్ట్ ప్లేస్ ఏదైతే సిద్ధమైన స్థలం ఉంటుందో, ఎక్కడైతే చాలా స్వామి ఆ, మహిమ ఎక్కువ ఉంటుందో అలాంటి చోటు కోసం వెతుకుతూ ఉన్నారు.
ఆ.
రెండు మూడు ప్రతి ఆ,
ఇంకొద్దిగా ముందుకు రండి, ఇ- ఇటు రండి, నా దగ్గరికి రండి. ఆ, ఇ- ఇటు తిరగండి.
ఆ, చాలా పేరున్న ప్లేసులు కూడా రెండు మూడు చోట్లకు వెళ్ళారు.
ఆ.
కానీ అక్కడ మెయింటెనెన్సే కానీ అక్కడ స్వామికి నిత్య పూజ జరుగుతోందా లేదా, ప్రతిష్ఠ చేసాం వెళ్ళిపోయాం అన్నట్టు కాకుండా ఉమ్, ప్రతిష్ఠ చేసిన విగ్రహాలకి స్వామికి నిత్యం పూజ జరుగుతుందా లేదా అనేది కూడా అమ్మ వాళ్ళు బాగా చూశారు.
ఆ. అవునవును అవునవును.
చూసి వాళ్ళు మొత్తం అంతా తిరిగి ఇక్కడ మన గుడి ప్ర ప్రాశస్త్యం విని ఇక్కడికి వచ్చారు.
ఉమ్.
ఫస్ట్ మా అమ్మ నాన్నగారు వచ్చారు.
ఆహా, ఆహా, ఆహా.
వచ్చి మొత్తం అంతా దర్శనం చేసుకుని మొత్తం అంతా అసలు ఏం జరుగుతుంది, ఎలా మేనేజ్ చేస్తున్నారు, ఇక్కడ మేనేజ్మెంట్ అంతా ఎలా ఉంది, ఆ, స్వామి నీట్గా ఉంటున్నారా లేదా, అంటే
చూసుకుని
హ్మ్.
కొంచెం ఓపెన్ స్థలం కదా, ఆ,
అవునవును అవునండి. కొన్ని చోట్ల విగ్రహాలు కూడా ఊడి కింద పడిపోవటం.
ఆ!
ఆ, ఊడి కింద
అవునవును
మెయింటెనెన్స్
పడిపోవడము,
అవును.
సరిగ్గా ఉండదక్కడ.
ఆ.
అక్కడ కొంచెం శౌచం లేకపోవడం అలా ఉండడం గమనించి అక్కడ ఇంకా చెయ్యొద్దని చెప్పి ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత వాళ్ళకి నచ్చింది. ఇలాగా ఒక ఒక కుటుంబమే ఈ గుడిని ఆ, మ్, నిర్వహిస్తూ ఉండడము, తర్వాత ఎంతో మన మన ఇంట్లో పసిపిల్లలాగా స్వామిని చూసుకోవడం, ఇవన్నీ చూసి వాళ్ళకి చాలా నచ్చింది.
నిర్వహిస్తున్నారు. <laughs> ఆ, ఆ.
నచ్చి ఇంకా అప్పుడు మేము ఎప్పుడైతే అమెరికా నుంచి ఇండియా వద్దాం అనుకుంటున్నామో అప్పుడు చెప్పారు, మేము ఇలా చూసాము, మేము నాగప్రతిష్ఠ చేసుకుంటే అక్కడ చేసుకుందాము, చాలా బాగుంది గుడి కూడా, చాలా మహత్యం గల గుడి, అక్కడ చేసుకుందామని చెప్పారమ్మా.
మా ఆ.
ఇంకప్పుడు వచ్చాం మేము రెండు వేల పంతొమ్మిదిలో వచ్చాం.
అప్పటికి మీకు వివాహం అయ్యి ఎంతకాలం?
మూడు మూడు మూడున్నర ఏళ్ళు అంటే ఉమ్, అంతే మూడున్నర కమింగ్ అప్ నాలుగేళ్ళు అ- అయ్యే ఆ,
మూడున్నర డిసెంబర్ కదా మనం వచ్చింది.
అదేలే.
దగ్గరలో ఉంది.
అవునవును
రెండు వేల పదహారు ఫిబ్రవరిలో అయింది, రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో మేము ఇక్కడికి వచ్చాం.
అవును అవునవును
అంటే ఇంక దాదాపు నాలుగేళ్ళు అవుతుంది. అప్పటికి ఇంక మాకు సంతానం లేరు.
అవునవును అవునవును.
మాకు డాక్టర్లు కూడా చెప్పారనమాట, మీకు సంతానం ఈజీగా అయితే రాదు, మా కష్టపడాల్సి వస్తుంది అని చెప్పారు.
ఉమ్. ఓ. ఉమ్. ఉమ్.
ఉమ్, మేము అప్పటికి ట్రీట్మెంట్లు అవి తీసుకుంటూ ఉన్నాము.
ఆ.
ఆ, చాలామంది డాక్టర్ల చుట్టూ తిరిగాము, అంతా అయింది. ఇంకా నాకు దోషం ఉందన్నారని చెప్పి ఆధ్యాత్మికంగా దేవుడు అనుమతి లేకపోతే డాక్టర్లు ఏమీ చేయలేరని అర్థమయ్యి వచ్చి ఇక్కడ మేము చాలా శ్రద్ధగా నాగప్రతిష్ఠ చేసుకున్నాము.
<laughs> అవునండి అవునండి. అవునవునవును. ఆ.
మీరు చేయించారు, మీరు దగ్గరుండి యాక్చువల్గా మీరు చేయించారు మాతో.
అవునవును
అక్కడ శివయ్య కూడా అభిషేకం చేసుకున్నాం పక్కన గుళ్ళో, ఆ, శివుడి దగ్గర కూడా చేసుకున్నాం.
అవునవును. శివుడి దగ్గర కూడా. అవునవును.
చేసుకుని వెళ్ళాము.
ఉమ్.
తర్వాత ఇదిగో కోవిడ్ వచ్చింది కదమ్మా రెండేళ్ళు.
అవునవునవును అవును.
అప్పుడు ఇంకా అసలు డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి కూడా అక్కడ లేదనమాట. అక్కడ కూడా ఇలా పిల్లలు సంతానాలేమి కేంద్రాలు కూడా మూసేశారు.
ఆ. ఆ, అవును కదా.
కోవిడ్ అప్పుడు కూడా మూసేశారు అసలు.
అవును, ప్రపంచవ్యాప్త సమస్య కదా కోవిడ్ అనేది.
తర్వాత ఆ, అవునమ్మా.
అవును.
హ్మ్.
అప్పుడు ఆ రెండేళ్ళు ఇంకా ఏం లేదు. తర్వాత మా అత్తయ్య గారు కాలం చేశారు.
ఆహా!
తర్వాత ఇంకా రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ మేము ఇండియా వచ్చాం.
ఓ
వచ్చి అప్పుడు మళ్ళీ దండం పెట్టుకున్నాం అనమాట. మొక్కు మొక్కు చేసుకుని వెళ్ళాం కదా ఇక్కడ,
అవునవునవును.
హ్మ్.
దండం పెట్టుకున్నాం అనమాట. ఈసారి కనుక దేవుడి దయవల్ల సంతానం కలిగితే మాకు కలిగిన సంతానం ఎవరైనా ఆడైనా మొగైనా తీసుకొచ్చి ఇక్కడ నాగప్రతిష్ఠ చేసిన చోట చూపిస్తాము, పిల్లల్ని స్వామి సన్నిధికి తీసుకొస్తాం, దర్శనం
హ్మ్.
పూజ చేసుకుంటాము.
చేయిస్తామని మొక్కుకున్నాం
ఆ!
హ్మ్.
అని మొక్కుకున్నామమ్మ.
ఆ!
అంతే, అలా మొక్కుకుని వెళ్ళాము మళ్ళీ అమెరికాకి.
ఆ!
వెళ్ళంగానే
యాక్చువల్గా ఇక్కడ ఉన్నప్పుడే డౌట్ వచ్చింది, డౌట్ వచ్చింది.
అనుకుంటున్నారేమో, అనుకుంటున్నారేమో. ఆ! ఆ!
ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత టెస్ట్ చేసుకుని అంతా చేసుకుంటే సక్సెస్ అయిన వచ్చింది.
అక్కడికెళ్ళాక చూసుకుంటే సక్సెస్.
ఆ!
అదీను ఇంకొకటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మాకు మొక్కు ఉందమ్మా, దట్ మా మా సంతానానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పేరు కలుపుకుంటామని మొక్కు ఉంది.
ఆ! ఆ!
సో అలాగా అక్కడికి వెళ్ళిన తర్వాత అంతా సక్సెస్ అయింది.
హ్మ్.
ఇరవై రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో మా మాకు ఆడపిల్ల పుట్టింది.
పుట్టింది. రేపు మార్చి ఎన్నో ఈ నెలలో ఎన్నో తారీఖున పాపకి పుట్టింది?
ఇరవై ఎనిమిదికి ఇరవై ఎనిమిదికి సంవత్సరం నిండుతుంది.
ఇరవై ఎనిమిది. ఆ, అంటే పన్నెండు నెలలు జరుగుతున్నాయి.
అంతే.
హ్మ్.
ఇప్పుడు స్కందాంశి చంద్ర,
పేరు స్కందాంశి అని పేరు పెట్టారు.
హ్మ్.
స్కందుడి అంశతో కలిగినది స్కందాంశి.
<laughs> అదే అదే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
చంద్ర అని మా అత్తయ్య గారి పేరు కూడా కలుపుకున్నాం అనమాట.
ఆహా!
హ్మ్.
ఆహా! అయ్యో బాబు మీ పేరు?
మా అత్తయ్య గారి పేరు
అవినాష్.
అవినాషు. మీ పేరమ్మా?
హ్మ్.
లక్ష్మీ పూర్ణ చంద్రిక.
లక్ష్మీ పూర్ణచంద్రిక. అది ఇంటి పేరు ఉంది కదా మీది
వెన్న.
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 హ్మ్.
అది నేను చాలాసార్లు, ఎందుకంటే మీరు సంవత్సరం మంగళవారాలు కట్టి ఉన్నారు కదా,
అవునవును,
అవునవును.
ఆ పూజ టైంలో ఆ వెన్న అనేది నేను బాగా నాకు నోటెడు ఇంటి
హ్మ్. హ్మ్.
తొందరగా గుర్తుంటుంది కదా
పేరు.
గుర్తుంటుంది.
వెన్న అంటే,
ఆ, ఆ,
అన్ని
ఇంట్లో
ఆ,
సార్లు
వస్తువు.
చదివిన గో చదివిన ఇది చాలా గుర్తు అనమాట.
చదువుతారు.
చాలా సంతోషం అమ్మా మీరు వచ్చినందుకు.
హ్మ్.
నేను అమ్మకి ఈ విషయం నేను చాలాసార్లు చెప్పాను, నేను అమ్మకి నలభై ఆరేళ్ళకి పుట్టాను అని.
ఆహా.
హ్మ్.
నాకేంటంటే ఎవరు సంతానం లేదని బాధపడకూడదు.
హ్మ్.
అందరికీ ఇప్పుడు దంపతులకు ఐడెంటిటీ సంతానమే కదండి.
అవునండి.
అట్లా ఎవరు లేకుండా బాధపడకూడదు. అందరి చేత ఈ మహత్తరమైన నాగప్రతిష్ఠ కార్యక్రమం చేయించి దాంతో సంతానం అందాలని. మీరు ఇంకా మూడేళ్ళు అలా అంటున్నారు. మా అమ్మకి నేను నలభై ఆరేళ్ళు అంటే చాలా ఏళ్ళు కదా. హైయెస్ట్ ఇక్కడ ఇరవై రెండు సంవత్సరాలు పెళ్ళైన వాళ్ళకి, కానీ అందరికీ కమల పిల్లలే.
హ్మ్. హ్మ్.
మంచి రిజల్ట్స్ ఉన్నాయి. సరే, మీ ద్వారా కూడా ఎవరైనా బంధువుల్లో కానీ స్నేహితుల్లో కానీ సంతానం లేదు అనుకోకూడదు. ఇప్పుడు మనం డాక్టర్ ద్వారా వెళ్ళినా కూడా అమ్మ అట్లా సక్సెస్ అవ్వక లక్షలు పోగొట్టుకుని ఆడవాళ్ళకి అసలు ఆ చికిత్స కూడా ఇబ్బంది అని నాతో చెప్పి బాధపడ్డారు ఆడవాళ్ళు చాలామంది.
అవును అవును, చాలానమ్మా, చాలా.
కాబట్టి అట్లా వెళ్ళే ముందు కూడా ఒకసారి ఈ కార్యక్రమం చేయించుకోవటం వల్ల స్వామికి చేసిన సేవ ఎక్కడికి పోదు.
అవును. ఎక్కడికి శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా
అవును.
ఆ ఎక్కడికి పోదు.
కదలదు అంటారు కదమ్మా. ఎంత చికిత్స చేయించుకుని నేను పడ్డాను, మా వారు పడ్ మేము చాలా పడ్డాం చికిత్స పరంగా, ఎంతో ఇబ్బంది పడ్డాము.
<chuckles> ఆ
ఎన్ని పరీక్షలు, ఎన్ని ఇంజక్షన్లు, ఎన్ని ఏమిటోలే అన్నీ చాలా అయినాయి.
అవును. ఈ
కాకపోతే మా కర్మ పరిపక్వం అయిన తర్వాత మాకు ఎప్పుడు ప్రాప్తం ఉందో అది అప్పుడు కలిగింది.
అయ్యో <laughs> ఈ ఆ
కాకపోతే మా పాపం పండడానికి మేము చేసిన పూర్వజన్మలో ఏమైనా మా కర్మఫలం ఉంటే అది తొందరగా కరిగించుకోవడానికి స్వామి చాలా చాలా మా మీద చాలా దయ చూపించి మా మా తప్పుల్ని క్షమించి మమ్మల్ని ఒక దారిలోకి తీసుకొచ్చి మమ్మల్ని అంతా సుగమం చేశారు, మా మార్గం సుగమం చేశారు.
<laughs> <laughs> చాలా అండి.
స్వామి కృప లేకపోతే ఎప్పటికి కలిగేదో, అసలు కలిగేదో లేదో.
అవునవును. అందుకు నిదర్శనం ఏంటంటే విశాఖపట్నం నుంచి వచ్చారు డాక్టర్లు.
హ్మ్.
వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు డాక్టర్లు అయి ఉండి వాళ్ళు ఈ పరంగా వైద్య శాఖలు వాళ్ళంతా వాళ్ళు చేసుకుంటూ కూడా ఆ సక్సెస్ అవ్వలేదని ఇక్కడికి వచ్చి చేయించుకున్నారమ్మా.
హ్మ్. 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 అవును.
వాళ్ళే చెప్పారు స్వయంగా అండి.
హ్మ్.
వాళ్ళకి కూడా పాప పుట్టింది.
ఆ!
వాళ్ళు మళ్ళీ వచ్చారు, పాపను ఎత్తుకుని వచ్చారు.
ఆ! ఆ!
కాబట్టి దైవం అనేది చాలా శక్తివంతమైనది.
అవునమ్మా.
నేను అంటానంటే ఖర్చు చెయ్యండి, వైద్యపరంగా వెళ్ళండి.
హ్మ్.
ఒకసారి ఈ పుణ్య నాగప్రతిష్ఠ పుణ్య కార్యక్రమం కూడా చేసుకోవటం వల్ల మనకి దైవం యొక్క అనుగ్రహంతో మనం ఏ డాక్టర్ చికిత్సకైతే పెడుతున్నామో అది సక్సెస్ అవుతుంది కదా, ముందుకు ముందుకెళ్తాం.
అవునమ్మా, చాలా నిజం. అంటే ఇప్పుడు దేవుడు ఒక కష్టం ఇచ్చినందుకు దాన్ని ఎదుర్కోగలిగిన మనోధైర్యం కూడా స్వామి ఇచ్చారు.
అవునవునవును అవును
ఇప్పుడు దేవుడు ఉన్నాడన్న నమ్మకంతో గాడ్ ఫియరింగ్ పీపుల్ అంటారు చూడండి, గాడ్ లవింగ్ పీపుల్, మేము దేవుణ్ణి నమ్ముకుని బతుకుతున్న మనుషులం కాబట్టి వచ్చి స్వామి దగ్గర మా భారం అంతా ఆయన కాళ్ళ దగ్గర వేసేసి ఇంక నువ్వే దిక్కు బాబు అనుకొని వెళ్ళాం కాబట్టి ఆ ధైర్యం మేము స్వామి మీద పెట్టుకుని ముందుకు వెళ్ళగలిగాం.
అవునండి అవును. <chuckles> ఆ. <laughs>
కష్టం వచ్చినా సరే ఓర్చుకుని ముందుకు వెళ్ళగలిగాం.
అవును.
లేకపోతే మన
బాగున్నారమ్మా అక్కడ ఉద్యోగ పరంగా కానీ అన్నీ బాగున్నాయి కదా.
స్వామి దయ వల్ల పర్వాలేదండి.
ఎప్పుడైనా మీరు పూజ చేయించుకోవాలంటే నాతో కాంట్రాక్ట్లోకి రండి, మంగళవారాలు చేస్తాము. విశేషంగా మనకి సంవత్సరంలో సుబ్రహ్మణ్య షష్ఠి, గరుడ పంచమి, నాగపంచమి, అట్లాగే మనకి నాగుల చవితి ఇవన్నీ వస్తాయి కదా.
సంకట చతుర్థికి కూడా చేస్తాం.
ముఖ్యమైన ఒక ఐదో ఆరో ఉంటాయి సంవత్సరంలో. వాటికి ఒక రెండు రోజులు ముందు గుర్తుపెట్టుకుని నాకు మీరు ఫోన్ చేసి ఈ ఐడెంటిటీ నెంబర్ మీకు ఇచ్చా కదా, పదహారు వందల అరవై తొమ్మిది మూడు బై నాలుగులో నూట పంతొమ్మిది విగ్రహం, మీకు ఐడెంటిటీ నెంబర్ ఇచ్చాను.
అంతే.
మీరు పదహారు వందల అరవై తొమ్మిదిలో ఉంటే ఇప్పుడు దగ్గర దగ్గర మనం పంతొమ్మిది వందలకి రీచ్ అవుతున్నాం ప్రతిష్టలకి. ఇంకా విశేష స్పందన రావాలి. ఏమండి ఇప్పుడు మేమైనా వారైనా ఇట్లా మాట్లాడుతూ మీ ముందుకు మేము వస్తున్నామంటే మీలో కొంత కొంత ఆశని మేము కలిగించడానికి, ఇలా ఉంది అని మేము చెప్పడానికే, ఇట్లా దైవశక్తి ఉందని చెప్పడానికే మేము ముందుకొచ్చి ఇట్లా మా <laughs> మీరే మీరే రుజువు, నేను కూడా రుజువు, <chuckles> ఆ రోజుల్లో నేను కూడా రుజువు.
మేమే రుజువు, మేమే రుజువు.
అందుకే మీ ముందుకొచ్చి ఇలా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సంతానం లేదని బాధపడద్దండి. చక్కగా వచ్చి నాగప్రతిష్ఠ పుణ్య కార్యక్రమం చేసుకోండి. మీరు కూడా చక్కగా పాపాయిని ఎత్తుకోండి. పాపాయి కొద్దిగా జలుబు చేసింది, అది కూడా పాపని మేమేం చూపించట్లేదు. మంచిది బాబు, చాలా సంతోషం. మీరు ఎప్పుడన్నా ఇండియా వచ్చినప్పుడు తప్పకుండా రండి, దగ్గరే కదా.
సరేనమ్మా.
మీరు అపా వారి పుట్టిల్లు గుంటూరే, బాబుది మటుకు హైదరాబాదుట, కాబట్టి దగ్గరేలోనే ఉన్నారు కాబట్టి రండమ్మా.
సరేనమ్మా.
ఇప్పుడు నూతనంగా మీరు చాలా చాలా ఇక్కడ గమనించి ఉంటారు, అభివృద్ధి పనులు కూడా చాలా అయినాయి, చాలా అయినాయి.
అవును, చాలా. ఆ యాగశాల కట్టడము, దాని తర్వాత ఇల్లు, ఇంకా తర్వాత అసలు నాకు ప్రతిష్ఠ అసలు ఈ ఇటువైపు గోడ లేదు, మేము వచ్చేటప్పటికి లేదు, అప్పటికి లేదు.
ఆ ఇల్లు ఒకటి, ప్రహరీలు. అవునండి అవునండి
ఈ వెనక గోడే ఉంది.
ఉన్నది. అవునవును,
ఇంకా ప్రతిష్టలు పెరిగే కొద్దీ అక్కడ కట్టించాల్సి వచ్చినట్టుంది. మేము చూసి అదే చాలా సంతోషించాం.
ఎంట్రన్స్ లో కూడా మొత్తం అయిందమ్మా ప్రహరీ మొత్తం.
అవును అవును.
తూర్పు ఒకటే ఆగింది, అది <laughs> చాలా
ఆ తర్వాత నవగ్రహ ఇది కూడా అప్పుడు అప్పుడు మరి మేము గమనించలేదు, అప్పటికి లేదు.
అవును. ఆ, ఉన్నాయి ఉన్నాయి నవగ్రహ మండపం ఉంది, కానీ మీరు గమనించలే.
ఆ! హ్మ్. మేము గమనించలేదు అనుకుంటా.
ఆ గమనించలే.
అది మాత్రం యాగశాల మాత్రం రాగానే చూసాము. ఇటు పక్క ప్రహరీ కూడా చూసి చూసి అనుకున్నాం అనమాట, పోన్లే ఇంకా ఎక్కువ మంది స్థల ప్రాశస్త్యం తెలుసుకుని వస్తున్నారు, ఇక్కడ ప్రతిష్ఠ చేసుకుంటున్నారు, అందరికీ మంచి జరగాలని మనసులో కోరుకున్నాం.
ఆ, <laughs> అవునవును అవును. <laughs> మంచిదండి. తొందరలో ఒక మహత్తరమైన ఇక్కడ గ్రానైట్ రాయితో గుడి నిర్మాణం చేయాలని సంకల్పం. తప్పకుండా మన మీ పాపాయి కొద్దిగా పెరిగే సైపు కల్లా చక్కగా ఒక మంచి గుడి చూద్దాం, సరేనా?
హ్మ్. హ్మ్.
మంచిదండి. సర్వే జనా సుఖినో భవంతు.
సరే
వీళ్ళకి కూడా నా కృతజ్ఞతలు. ఒక నిమిషం, మీరు ఇక్కడే నుంచోండి.
సరేనమ్మా.